మీకు ఒక విషయం గుర్తు రావాలి. నా జీవితంలో నా బంధువులందరూ కూడా నన్ను విడిచిన, అందరూ నన్ను త్రోలనాడిన, సమాజంలో నన్ను చెడ్డ పేరు వచ్చిన, సమాజంలో నన్ను అందరూ కూడా హీనంగా చూస్తున్న నా జీవితము ఫలించగలదా అనే ప్రశ్న మనకు వస్తే యోసేపు జీవితం ఏం చెప్తుంది తెలుసా? అయినా మన జీవితము ఫలించగలదు. హల్లెలూయా. అయినా మన జీవితము ఫలించగలదు. మన జీవితం యొక్క ఫలింపు లోకం ఏమనుకుంటున్నారో వాళ్ళ చేతుల్లో లేదు. మన యొక్క జీవితం యొక్క ఫలింపు మన బంధువులు ఏమనుకున్నారో వాళ్ళ చేతుల్లో లేదు. మన జీవితం యొక్క ఫలింపు మనల్ని చేసిన ప్రభువైన యేసు చేతుల్లో ఉన్నది. ఇంట్లో త్రోడలాడారు, సమాజంలో త్రోడలాడారు, అన్ని విషయాల్లో కూడా చాలా కృంగిపోయాడు, దిగజారిపోయాడు. ఛీ, వెళ్ళకూడని స్థలాలకి వెళ్ళ వెళ్ళకూడని స్థలానికి తీసుకుని వెళ్ళబడ్డాడు. ఎప్పుడైనా గోతులో ఉంటామని ఆశిస్తామా? గోతులను తీసుకుని వెళ్ళబడ్డాడు. ఎప్పుడైనా పనివాడుగా దాసుడిగా నన్ను అమ్మేస్తారు అనుకుంటామా? కానీ దాసుడిగా అమ్మబడ్డాడు. అంటే అతని సమాజంలో కించపరిచారు, అతని సమాజంలో అవమానపరిచారు, అతన్ని కించపరిచారు. కానీ సమాజంలో చెడ్డ పేరు వచ్చింది. అయినా కానీ జీవితం ఎదగగలదా? జీవితం ఫలించగలదా? అంటే దేవుడు యోసేపు జీవితాన్ని ఆశీర్వదించి చూపించాడు. యోసేపు జీవితం రోజు మనకి కూడా ఒక నిదర్శనమే. ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అవుతాడని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ఎన్నికలేని వాడు బలమైన జనాంగం అవుతాడని దేవునికి వాక్యం సెలవిస్తుంది. ఒక్కడిగా వచ్చాడు, ఒంటరిగా ఉన్నాను అనుకున్నాడు, కానీ దేవుడు వెయ్యి మందినిగా దేవుడు దీవించాడు. తనతో పాటు తన కుటుంబము ఐగుప్తు దేశానికి వచ్చింది. తనతో పాటు తన పిల్లలు, తన కుటుంబం అందరూ కూడా ఐగుప్తు దేశంలో వర్ధిల్లారు. ఒకటిగా వచ్చాడు, ఒకటిగా వచ్చాడు యోసేపు ఐగుప్తు దేశానికి. ఐగుప్తు దేశం నుంచి మోషే ఇజ్రాయెల్ ప్రజలను తీసుకుని వెళ్తున్నప్పుడు ఎంతమంది వెళ్ళారో తెలుసా? సుమారుగా మగవాళ్ళు మాత్రమే లెక్కెడితే ఆరు లక్షల కాళ్ళు బలము ఐగుప్తులోంచి బయటకు వచ్చారు. మా వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళారు తెలుసా? ఐగుప్తుల ఇండ్లలో ఉన్న ప్రతి బంగారమును మీరు తీసుకు. రోజు నేను చెప్పగలుగుతున్నాను. ఇక అద్భుతమైన మాట ఏంటో తెలుసా? మన జీవితము ఫెయిల్యూర్ అనుకున్నాం, మన జీవితం ఇక మీదట ఎదగలే, మన జీవితం వర్ధిల్లుతుందా? ఏదంటే నాకు జ్ఞానం లేకపోవచ్చు, నాకు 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 నేనంటూ తెలిసిన వారు ఎవరన్నా లేరేమో, నాకేమన్నా నాకేమన్నా మంచి పేరు ఉన్నదా లేదేమో, అందరూ నన్ను కించపరిచిన వాళ్ళే, నా జీవితం జీరోకి వచ్చేసింది. అయినా కానీ నా జీవితం ఫలించగలదా అంటే వాక్యం చెప్తుంది, యోసేపు జీవితం వల్లే మన జీవితం కూడా ఫలించగలుగుతుంది. యోసేపు జీవితంలో మన జీవితం కూడా వర్ధిల్లుతుంది. దానికి గల గొప్ప సాక్ష్యమే ఇక్కడ దేవుని యొక్క వాక్యము యోసేపు జీవితం ద్వారా మనకి తెలియజేస్తున్నది. హల్లెలూయా. కాబట్టి ఎప్పుడు కూడా నీ లైఫ్లో ఎవరైనా కించపరిచినా కానీ, ఎవరైనా నిరుత్సాహపరిచినా కానీ నువ్వు మాత్రం నిరుత్సాహపడద్దు. ఎందుకంటే మాట్లాడే మనుషుల చేతుల్లో లేదు మన భవిష్యత్తు, మన మన చుట్టూ ఉండే బంధువుల చేతుల్లో లేదు మన భవిష్యత్తు, మనల్ని చేసిన యేసే చేతుల్లో మన భవిష్యత్తులు ఉన్నాయి. యోసేపుని ఆశీర్వదించిన దేవుడు ఏమీ లేదు, జీరోకి వచ్చేసాడు, కించపరచబడ్డాడు, అవమానపరచబడ్డాడు. అటువంటి పరిస్థితుల్లో కూడా యోసేపు జీవితాన్ని దేవుడు ప్రధానమంత్రి స్థాయికి దేవుడు తీసుకుని వెళ్ళాడు. హల్లెలూయా.
ఒక్కడ తినడానికి కాదు, దేశాన్ని పోషించడానికి నాయకుడిగా దేవుడు నిలబెట్టాడు. మనం సేవిస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు. ఈరోజు మనకి తినడానికి లేకపోవచ్చేమో కానీ స్థిరముగా ఆయనలో నిలబడండి, నమ్మకంగా ఆయన నిలబడదాం. అనేక మందికి పెట్టేవారుగా దేవుడు మనల్ని చేస్తాడు, అనేక మందికి ఇచ్చేవారుగా దేవుడు మనల్ని చేస్తాడు. ఈరోజు స్థితిని చూసి వెనక్కి వెళ్ళొద్దు, ఈరోజు స్థితిని బట్టి సంతోషించు. ఎందుకో తెలుసా? మనం కలిగి ఉన్న స్థితిని బట్టి మనకు ఆనందము, మనం కలిగి ఉన్న దేవుని బట్టి మనకి ఆనందం ఈ దినమున. హల్లెలూయా. గోతులో వేసినా సంతోషించాడు, సెంట్రల్ జైల్లో వేసినా సంతోషించాడు, అవమానం కలిగినా సంతోషించాడు. ఎందుకు తెలుసా? ఆయన యొక్క ఆనందము జరుగుతున్న పరిస్థితులలో లేదు, ఆయన యొక్క ఆనందము యోసేపు తన హృదయంలో కలిగిన యేసులోనే స్థిరమైన ఆనందాన్ని కలిగి ఉన్నాడు. అదే ఆనందంతో ప్రభువును సేవించాడు. దేవుడు తన స్థితిగతులని మార్చివేస్తున్నాడు. హల్లెలూయా. ఇవన్నీ కూడా ఉత్తినే జరిగిపోయినాయి అంటారా యోసేపు జీవితంలో? లేదండి, ఇవన్నీ కూడా ఉత్తినే జరగలేదు యోసేపు జీవితంలో. యోసేపు కూడా తను తాను ఏం చేశాడు తెలుసా? ఒకవేళ కనుక యోసేపు ఆ రోజు ఆ స్త్రీ దగ్గర నుంచి కనుక యోసేపు పారిపోయి ఉండకపోతే, యేసు యోసేపు వెళ్ళి ఉండకపోతే కనుక ఈరోజు యోసేపు గురించి మనం చదువుకునే వాళ్ళం కాదు, యోసేపుని పట్టించుకునే వారమే కాదు, యోసేపు జీవితం దగ్గర జోలికి వెళ్ళే వాళ్ళమే కాదు. కానీ ఈరోజు యోసేపు జీవితాన్ని ధ్యానం చేస్తున్నాం. ఆయనకి జీవితంలోంచి అనేక విషయాలు మనం నేర్చుకుంటున్నామంటే గల కారణం ఏంటో తెలుసా? యోసేపు ఒకానొక టైంలో అతనికి శోధన వచ్చినప్పుడు ఏం చేశాడు తెలుసా? ప్రభు కోసం నిలబడ్డాడు. ఈరోజు మీరు నేను కూడా ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మనం కూడా ఏం చేయాలి తెలుసా? ప్రభు కోసం మనం నిలబడాలి.